Vijayawada కనకదుర్గమ్మ పల్లకి సేవ ఎంతో అదృష్టం చేసుకుని ఉంటేనే మన కళ్ళతో చూడగలుగుతాము. ఇంద్రకీలాద్రి పైన ప్రతిరోజు పల్లకి సేవ జరుగుతూ ఉన్న నవరాత్రులలో ఎంతో విశిష్టం. ప్రతి శుభకార్యంలో పల్లకి అనేది ఎంతో ప్రాముఖ్యతతో కూడుకుని ఉన్న సంతోషానికి సూచిక అయిన గౌరవప్రదమైన ముఖ్యమైన ఘట్టం. ఇలాంటి పల్లకి సేవని దగ్గరుండి చూడని వాళ్ళందరికీ మీకోసమే ఈ వీడియో. దుర్గా అంటే అగమ్యమైనది, అజేయమైనది, కష్టాల నుంచి రక్షించే శక్తికి చిహ్నం ఆ దుర్గమ్మ. హిందూ మతంలో ప్రధాన దేవతలలో ఒకరు, విశ్వ సృష్టికి కారణమైన శక్తి స్వరూపం. కోట్ల సంఖ్యలో భక్తులు ఇంద్రకీలాద్రికి అమ్మ చల్లని ఆశీస్సుల కోసం విజయవాడ వస్తూ ఉంటారు. దుర్గాదేవిని మహిషాసుర మర్దినిగా పల్లకిలో ఊరేగడం ఒక సాంప్రదాయ ఆచారం. నవరాత్రులు పదకొండు రోజులు నిత్యం పల్లకి సేవలో భాగంగా కనకదుర్గమ్మను అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తుల నడుమ మసీదు సెంటర్ నుంచి ఇంద్రకీలాద్రి కొండపైకి పల్లకిలో అమ్మను తీసుకెళ్లి పూజలు చేస్తారు. ఈ విధంగా దుర్గమ్మను ఊరేగించడం అమ్మవారి అనుగ్రహానికి, ఆశీర్వాదానికి ప్రతీకగా భావిస్తారు. పురాణాల ప్రకారం పాండవులలో అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పశుపతి అస్త్రాన్ని పొందుతాడు. తాను చేసిన యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుడిని కోరుతాడు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరొచ్చింది. మా కుటుంబ సమేతంగా ఆ బంగారు కనకదుర్గమ్మ పల్లకి సేవలో పాల్గొనే భాగ్యం దక్కినందుకు చాలా సంతోషంగా ఉందండి. మీలో ఎవరైనా దుర్గమ్మ పల్లకి సేవలో పాల్గొంటే కామెంట్లో చెప్పేయండి. చూడకపోతే ఈ వీడియో మీకోసమే. మామూలు రోజుల్లో కంటే దసరా నవరాత్రులలో అమ్మ ఒక్కో రోజు ఒక్కో అవతారంలో కనిపిస్తున్నారు. సో ప్రతి వీడియో నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు దసరాకి రాలేని పక్షంలో వీడియోలు చూడొచ్చు. మన పేజ్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఫాలో చేయండి. చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి, అలాగే మునుముందు కూడా రాబోతున్నాయి. నా పేజ్ని ఫాలో చేయటం వలన నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ చూపిస్తుంది. సో thank you. నేను మీ పావని.